హాయ్ ఫ్రెండ్స్, వాతావరణం చల్లగా ఉంది. మా విజయనగరంకి అయితే వర్షం ఉదయం నుంచి పడుతూనే ఉంది. అందుకే ఇంట్లో వేడివేడిగా ఏదో ఒకటి చేసుకోవాలనిపిస్తుంది. బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం వాటర్ వేసుకున్నాను చూడండి. కొంచెం వామ్ వేసుకున్నా, వామ్ బజ్జీ అంటాను చూడండి. పుదీనా ఆకు కూడా వేసుకుంటే బాగుంటుంది. బజ్జీ వేసుకున్నాను చూడండి. ఆ వాటర్కి సరిపోయినంత సాల్ట్ వేసుకుంటున్నా చూడండి. ఈ బజ్జీలో ఏం పిండి ప్రిపేర్ చేసుకుంటున్నానా అనుకుంటున్నారా? ఏ పిండి కాదు ఫ్రెండ్స్, శనగపిండి వేసుకుంటే చాలు. చూడండి, నేను శనగపిండి వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, బజ్జీ పిండి ప్రిపేర్ చేసుకున్నా. వేడిగా ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. దానికి కావాల్సిన పచ్చిమిర్చి, బజ్జీ మిర్చి చూడండి. చూడండి ఫ్రెండ్స్, బజ్జీ వేసుకుంటున్నాను. ఇలా మిరపకాయని ముంచుకొని తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బజ్జీ ఇలా వేగించుకుంటున్నాను. ఇలా రెడ్గా వేయించుకున్నాను బజ్జీలు, తీసాను చూడండి బజ్జీలు. చూడండి ఫ్రెండ్స్, బజ్జీలు ప్రిపేర్ చేసుకున్నా. దాంట్లో ఉల్లిపాయ పెట్టుకుని తింటే బాగుంటుందని ఉల్లిపాయ కొంచెం కొత్తిమీర కూడా కలుపుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ కారం పెట్టుకుంటే ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు ప్రిపేర్ చేసుకున్నాను. కారం సాల్ట్ వేసుకొని బజ్జీ చిన్న చిన్న ముక్కలుగా మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను ఉల్లిపాయలు కలుపుకున్నాను కదా, కారం సాల్ట్, ఆ ఉల్లిపాయలు అందులో పెట్టాను చూడండి. దానిపైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఉంటుంది, చాలా లుక్గా అనిపిస్తుంది, దాంతోపాటు టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, బజ్జీ ప్రిపేర్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.